ఆ టైంలో నీకు ఫోన్ చేస్తే నువ్వు బాధపడతావని నేనే వద్దని ఆపేశాను. నాకు ఫోన్ చేయడానికి ఆ టైము ఈ టైమేంటమ్మా, ఎప్పుడు ఏ అవసరమైనా ఫోన్ చేయమని చెప్పాను కదా. అదీ కాదే, నువ్వు అత్తారింట్లో ఉన్నావు, మీ అత్తయ్యేమన్నా అంటే బాగోదని. అత్తయ్యతో మాటలు పడ్డం నాకలవాటే కదా. మనింట్లో పరిస్థితి గురించి చెప్పడానికే కదా నువ్వు ఫోన్ చేస్తావ్. ఇంట్లో నేనేదో ఒకటి చెప్పుకుంటానుగా, నువ్వెందుకు నాకు చెప్పడానికి ఇబ్బంది పడ్డం? అమ్మ చెప్పమ్మా, ఏం చేశాడు వాడు? రాత్రి వాడు తాగొచ్చాడమ్మా. ఏంటి? అవునే, వాడు రాలేదని రాత్రంతా వాడికోసం మేం బిక్కుబిక్కుమంటూ ఎదురుచూస్తూ కూర్చున్నాం. తీరా చూస్తే వాడు తాగొచ్చాడు. ఎందుకురా తాగొచ్చావు అని అడిగితే గుణగాడు పార్టీ ఇచ్చాడని చెప్తున్నాడే. అయితే మాత్రం ఎందుకు తాగాలి? పోనీలేని వదిలేస్తుంటే మరీ శృతిమించిపోతున్నాడు. అప్పుడే గట్టిగా బుద్ధి చెప్పాల్సింది కదా. మేమేదైనా అడిగితే కోపగించుకుంటున్నాడు మీనా, గట్టిగా మామీదే అరుస్తున్నాడు. మేం మాత్రం ఏం చేయగలం వాణ్ణి? ఇలాంటి రోజొకటొస్తుందని అల్లుడుగారు ఆ రోజే ముందే చెప్పారు. మనమే వాడు చిన్నపిల్లోడు, వాడికేమీ తెలియదని మనమే వెనకేసుకొచ్చాం. ఇప్పుడు ఈ విషయం అల్లుడుగారికి తెలిస్తే అస్సలు ఊరుకోరు. వాణ్ణేం చేస్తారో నన్ను భయమేస్తుందే. నువ్వైనా కాస్త వాడికేదో ఒకటి చెప్పవే. మనమెవరని చెప్పినా వాడు వినడని నాకర్థమైపోయిందమ్మా. వీడిని కాదు, ముందా గుణగాడికి బుద్ధి చెప్పాలి. వాడితో ఎందుకమ్మా గొడవ మనకి? అసలే వాడొక పెద్ద ఎదవ. ఏం చేస్తాడమ్మా, నా తమ్ముడు జీవితాన్ని నాశనం చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా? మన బంగారం మంచిదైతే ఆ గుణైన వాణ్ణేం చేయగలుగుతాడే? మనం వీణ్ణే ఏదో ఒకటి నచ్చి చెప్పి మార్చుకోవాలి. లేదు, నేను గుణతో మాట్లాడతాను. వాడి తోక కత్తిరిస్తే వీడికి బుద్ధొస్తుంది. అది కాదమ్మా, వాడికెలా చెప్తే వింటాడో అలాగే చెప్తాను. నువ్వేం భయపడకు, నాకేం కాదు. నువ్వెక్కడికి ఒంటరిగా రాలేవే, ఎందుకు ప్రతిసారీ తన్ను తోడు తెచ్చుకుంటావు? ఎక్కువ మాట్లాడితే మొహం పగిలిపోద్ది. తన్ నా ఫ్రెండు, తనతో నేనెక్కడికైనా వస్తాను. నా ఫ్రెండునెందుకు రమ్మన్నావో చెప్పు. నీకెంత ధైర్యముంటే నా కొడుకు దగ్గరికి వెళ్తావ్? వాడితో నిన్నేం మాట్లాడమన్నారు, ఎవరు సెల్ఫీలు దిగమన్నారు? వాడికేమైనా అయ్యిందంటే మాత్రం చెప్తున్నాను చూడు దినేష్, ఇన్ని రోజుల్నించి నువ్వు నన్నెంత టార్చర్ చేస్తున్నా భరిస్తూ వచ్చాను. కాని నా కొడుకు జోలికొస్తే మాత్రం ఊరుకోను. హేయ్, కూల్ కళ్యాణి, కూల్. నాకేం కావాలో నీకు తెలుసు, అది చేస్తే నేను వదిలేస్తా. ప్రతినెలా ఇలాగే వచ్చి అడుక్కుంటున్నావు కదా, ఇంకేం కావాలి? నేను జైల్లో ఉన్నప్పుడు కొంచెం గ్యాప్ వచ్చింది, అందుకే ఇప్పుడొచ్చాను. అయినా నేను నీమీద కొత్తగా ఏ పగా తీర్చుకోవాలనుకోవట్లేదు. నీ జీవితాన్ని దేవుడు రాసుండొచ్చు, కాని నీ భవిష్యత్తు మాత్రం నా చేతుల్లోనే ఉంది. సినిమా డైలాగులు కొట్టకు, నీకంత సీన్ లేదని నాకు తెలుసు. కాని ఎంత కావాలో చెప్పు, నీ మొహాన కొట్టి వెళ్ళిపోతాం. ప్రతిసారీ 10,000 20,000 అడగడం నాక్కూడా కష్టంగానే ఉంది. అందుకే ఒకేసారి ఫైనల్ సెటిల్మెంట్ చేసుకుందామని వచ్చాను. అంటే ఎంత కావాలి? 30 లక్షలు. 30 లక్షలిస్తే నేనింకెప్పుడూ డిస్టర్బ్ చేయను, సరేనా? హలో, డబ్బులేమన్నా చెట్లకు కాస్తున్నాయా? 30 లక్షలంటావేంటి? అంత డబ్బు నేనెక్కడ్నుంచి తీసుకురావాలి? ఇప్పటికే మా షాప్ నుంచి నువ్వు పట్టుకెళ్లిన వస్తువులకి నేను ఈ అమ్మాయి కడుతున్నాను తెలుసా నీకు? నిన్నిబ్బంది పెట్టడం నాకిష్టం లేదు, కాని నాకా డబ్బుతో చాలా అవసరముంది. అందుకే అడగక తప్పట్లేదు. అంత డబ్బు నేనివ్వలేను. కావాలంటే నాకు తెలిసిన చోటెక్కడైనా రికమెండ్ చేసి నీకు జాబ్ ఇప్పించగలను.
వచ్చే జీతంతో బతుకు. అలా పనిచేసి నెలంతా ఎదురుచూస్తూ ఆ వచ్చే జీతంతో బతకడం నా వల్ల కాదు. ఆ రోజులు పోయాయి. నాకు కావలసిన ఇన్కమ్ సోర్స్ నువ్వుండగా నాకెందుకు పని? నేనడిగిన 30 లక్షలు ఇచ్చేయ్, నేను వెళ్ళిపోతా. రోహిణి, వీడితో మాటలేంటి? పద, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. వాళ్లే చూసుకుంటారు. జైలుకి వెళ్ళొచ్చినా వీడికి సిగ్గురాలేదు. పోలీసుల దగ్గరికి వెళ్తారా? వెళ్ళండమ్మా, వెళ్ళండి, వెళ్ళండి. వెళ్ళి ఏమని కంప్లైంట్ ఇస్తారు? నేనొక కుటుంబాన్ని మోసం చేస్తున్నాను, అందుకే ఒకడు నన్ను టార్చర్ పెడుతూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని పోలీసులకు కంప్లైంట్ ఇస్తారా? వెళ్ళండి, వెళ్ళండమ్మా, వెళ్ళండి. చూడు రోహిణి, నీకిలాంటి తలనొప్పులుండకూడదనే నేను నిన్ను ఫైనల్ సెటిల్మెంట్ అడిగాను. ఇప్పుడు నేను అడిగిన డబ్బులు ఇచ్చేస్తే నేనింకెప్పుడూ నిన్ను డిస్టర్బ్ చేయను. లేదంటే మీ ఇంటికి వెళ్ళి నీ కథ అంతా ఒక బ్యూటిఫుల్ మాంటేజ్ సాంగ్లా పాడేస్తా. హా? అసలు నన్నింతలా ఇబ్బంది పెడుతున్నావ్? నువ్వు అడిగినప్పుడల్లా డబ్బులిచ్చాను, ఏం చెప్పినా చేశాను. ఇంకెందుకు చచ్చిన పాముని చంపుతున్నావ్? అదంతా నేను ఆలోచించట్లేదు. నాకు డబ్బు కావాలి, అది నువ్వివ్వాలి. దాని గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. ఆలోచిస్తావులే, నువ్వు ఆలోచిస్తే పనిపోతుంది. వీణ్ణి ఏదో ఒక లారీ గుద్ది చంపేయాలి. వీడేంటి బ్యాంకు వెళ్ళి లోన్ అడిగినట్టు 30 లక్షలు అడుగుతున్నాడు? అంత డబ్బెక్కడ్నుంచి తెస్తావ్? నాకున్న సమస్యలు సరిపోవన్నట్టు వీడొకడు తయారయ్యాడు. చచ్చిపోతున్నాను వీడితో. మరిప్పుడు దీనికి పరిష్కారమేంటే? గుణాన్ని కలవాలి. ఏమైందన్నా? ఆ శివగాడు అన్ని. అక్కా! నోర్ముయ్, ఎవర్రా నీకక్కా? నాకున్నదొకే ఒక తమ్ముడు. నీవల్ల వాడు చెడిపోతున్నాడని నీకెన్నిసార్లు చెప్పాను? వాడ్ని నీతోనే తిప్పుకుంటూ ఉన్నావు, నీలాగే తయారుచేస్తున్నావు. నీవల్ల వాడు రాత్రి తాగొచ్చాడు. అక్కా, వాడు నాకు బెస్ట్ ఫ్రెండ్ అక్కా. నేనెందుకు వాణ్ణి చెడగొడతాను? పని చేస్తున్నాడు, జీతమిస్తున్నాను. నా దగ్గరెప్పుడూ తాగలేదు. తాగుతాడని కూడా నాకు తెలియదు. ఎరా దున్నపోతా, నీ సహవాసం పట్టినప్పణ్ణించే వాడు పూర్తిగా నీలాగే తయారయ్యాడు. నీకు అక్క, చెల్లి, అమ్మ, అయ్య ఎవ్వరూ లేరేమోగాని నా తమ్ముడుకొక కుటుంబముంది. మేమంతా వాడు ప్రయోజకుడవుతాడని, బాగా చదువుకుని ఇంటినుద్ధరిస్తాడని ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. ఎప్పుడైతే నీతో చేరాడో మొత్తం పాడైపోయాడు. ఒక రౌడీలా తయారయ్యాడు. ఇప్పుడు పచ్చి తాగుబోతులా మారిపోయాడు. ఏంటి, నావల్ల వాడు పాడైపోయాడా? ఏం మాట్లాడుతున్నావ్? నీ తమ్ముడేమన్నా చిన్నపిల్లోడనుకున్నావా? వాడికి సంపాదన మొదలైనప్పణ్ణించి అన్ని అలవాట్లు ఉన్నాయి. నీకు ధైర్యముంటే వెళ్ళి నీ తమ్ముడికి బుద్ధి చెప్పుకో. చీతనైతే నా దగ్గరికి రాకుండా ఆపు చూద్దాం. వెళ్ళవాడ్ని మాట వింటాడో లేదో చూడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావ్? వాడికెలా బుద్ధి చెప్పానో నాకు బాగా తెలుసు. ఇంకొకసారి వాడికి డబ్బు ఆశ చూపించి నీ చుట్టూ తిప్పుకోవాలని చూశావో నడి రోడ్డుమీదకు లాగి చెప్పు తెగేదాకా కొడతాను. ఖబర్దార్. హే, ఏం మాట్లాడుతున్నావే? నోరు మూసుకుని పోవే. ఏమ్మన్నావ్రా? పోవే అంటావా నన్ను? అంతమాట? హ, నా భార్య మీదే చేయి చేసుకుంటావ్రా? హ, ఈ చేత్తోనే కదా, ఈ చేత్తోనే కదా నా భార్యని కొట్టింది. విరిచెయ్యరా. నీకొక చెయ్యి కాదురా, నీకు జీవితాంతం గుర్తుండాలంటే శివగాడికి విరిచినట్టు ఒక్క చెయ్యి విరిస్తే సరిపోదు. హ, ఇది కూడా సరిపోదా? నిన్ను వద్దండి. జాగ్రత్త, మా జోలికొస్తే ఏం జరుగుతుందో నీ రెండు చేతుల్ని అడుగు. శివగాడు మళ్ళీ నీతో కనిపిస్తే నీ చావు కాదు. మీరా? ఏం జరిగింది? స్కూటీ స్కిట్ పడ్డం జరిగింది. నువ్వా? ఆ, నా భార్య.
మరి నువ్వెందుకు జవాబు చెప్తున్నావ్? అంటే తన్నడిగినా అదే చెప్తుందని. ఏమ్మా, వామిటింగ్స్ ఏమన్నా అయ్యాయా? ఆ, అదీలేన్నా. దీనికి నువ్వే చెప్పు. లే డాక్టర్గారు. ఆ, ఏదైనా ప్రాబ్లమా? చెవిలో నుంచి గాని ముక్కులో నుంచి గాని బ్లడ్ వచ్చిందా? ఆ, రాలే. డాక్టర్గారు, మీ ఏదైనా ప్రాబ్లమా? తల తిరగడంగాని? దీనికి నేను చెప్తాను. ఆ, కాసేపు మైకమొచ్చినట్టయింది డాక్టర్గారు. ఏదైనా ప్రాబ్లమా? ప్రాబ్లమే, స్కానింగ్ చేయాలి. స్కానింగా? అంటే లోపలున్న మెదడు బయటికి కనిపించేలాగా ఫోటోలు తీస్తారు. అదేనా డాక్టర్? అదే. అంత ప్రాబ్లమా డాక్టర్? అంత ప్రాబ్లమో ఎంత ప్రాబ్లమో స్కానింగ్ చేస్తేనే తెలుస్తుంది. ఆ ఆ అయితే తీయండి. ఆ, వద్దండి. డాక్టర్గారు, తలకి గట్టిగా తగలడంతో కాస్త మైకమొచ్చిన మాట నిజమే, కాని ఇప్పుడేం లేదు. ఆహా, లేదు. వెంటనే పుర్రెల ఫోటోలు. నర్సుని పంపిస్తాను, అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తూ వస్తుంది. త్వరగా. ఎందుకండి, స్కానింగ్ అంటే చాలా ఖర్చవుతుంది. వద్దు. ఏ, లోపల నీకు మెదడులేదా? అంత భయపడుతున్నావ్? మెదడుంది కాబట్టి ఖర్చుని వెంటనే గుర్తుచేసింది. ఖర్చు నాది, మెదడు నీది, స్కానింగ్ వాళ్లది. నేను బండిమీద నుంచి కింద పడ్డానని అబద్ధమెందుకు చెప్పారు? రెండు కారణాలున్నాయి. ఒకటి, గొడవయిందంటే పోలీస్ కేసవుతుంది. రెండోది, నా పెళ్ళాని వాడెవడో తోసేశాడని చెప్పడానికి సిగ్గేసింది. వాళ్లనేమైనా మీరు ఊరికే వదిలేశారా? ఒక చెయ్యి విరిగినా రెండు పనులు చేసుకునేవాడు. రెండు చేతులు విరిగిపోయాయి కాబట్టి వాడి పనులు ఇంకొకరు చెయ్యాలి. అంతకంటే సెక్షన్ కోర్ట్లేదు. అది వాడికి జీవితాంతం గుర్తుంటుంది. అయినా ఒంటరిగా వాడిమీదకి గొడవకు వెళ్లడం తప్పే. నేనే ఏదీ ఆలోచించకుండా తొందరపడతాను. నువ్వు నాకన్నా 4 రెట్లు ఎక్కువ తయారయ్యావు. దీపావళి రోజు సత్యభామలా బాణాలు వేశావుగాబట్టి వాడు ఎదిరించలేకపోయాడు. అన్నిచోట్లా బాణాలుండవు ప్రాణాలు కాపాడ్డానికి. స్కానింగ్ కోసం రండి. పదండి. హలో, తలకి దెబ్బ తగిలింది మీ ఆవిడికి, మీక్కాదు. ఆ, మరి నేను? ఇక్కడే ఉండండి. ఇదిగో మెదండి, బాగా ఫోటోలు తీయండి. మా ఆవిడ తల్లో పుర్రెలా ఉంటుందో చూడాలనుంది. ఓకే, మీర్రండి. ఈ నరసమ్మ ఎందుకు నవ్వింది? పెళ్ళం తల్లో.